హాయ్ అండి, welcome back to my channel Siri heartful life. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ ఎందుకు చేయట్లేదంటే మ్యారేజ్ సీజన్ కదా, అస్సలు ఖాళీ లేదండి నాకు. అందుకనేసి వీడియోస్ చేయట్లేదు. ఇంకా అందులోనూ మళ్ళీ ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, వీళ్ళు వచ్చేసి మావయ్య అత్తయ్య అనమాట. గృహప్రవేశానికి అయితే వచ్చాను. ఇంకా గృహప్రవేశం అప్పుడైతే వెళ్ళలేదండి ఆ రోజుకి. ఇంకా తర్వాత నెక్స్ట్ డే వెళ్ళాం, సత్యనారాయణ వ్రతం కదా, ఆ రోజు అయితే వెళ్ళామన్నమాట. ఇంకా గృహప్రవేశం ముందైతే అసలు ఆ రోజే స్టార్ట్ అయ్యామన్నమాట ఇక్కడ నుంచి. అనుకోకుండా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకెప్పుడు వెళ్తాంలే అనేసి అప్పటికప్పుడు అనుకొని బయలుదేరాము. ముందైతే వెళ్ళకూడదు అనుకున్నాను, బట్టలు అవి ఉన్నాయి కదా, మ్యారేజ్ సీజన్ కదా అని ఆగిపోదాం అనుకున్నాను. కానీ ఇంకా వెళ్ళాల్సి వచ్చిందనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్ అనుకున్నట్టు జరగవు కదా, అలాగే నాకు కూడా అనమాట. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళాను. ఆ వీడియో వచ్చేసి మా మావయ్య వాళ్ళ అబ్బాయి షేర్ చేశాడనమాట. ఇంకా చిన్న క్లిప్ అయితే పెట్టేసాను అనమాట. గృహప్రవేశం రోజు అయితే ఇంకెళ్ళలేదు కదా. ఇంకా వ్రతం అయితే ఎంత బాగా చేశారోనండి. కరెక్ట్గా మార్నింగ్ టైంకి వెళ్ళాము. అప్పుడే ఐదు కథలు చెప్తారు కదా, ఆ కథ చెప్తున్నారు. ఇంకా ఫైనల్ అయితే ఒక్కసారి హారతి అది వినండి పాట.
స్వామిని పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కన్నే కన్నులట శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులియమ్మా. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులియమ్మా. స్వామి ఏ వేళైనా ఏ శుభమైనా
పెట్టేశాడు.
గురువు గారండి బాగా అప్డేట్లో ఉన్నారండి.
అప్డేట్లో ఉన్నాడు సార్ గురువు గారు.
ఏ వేళైనా ఏ శుభమైనా కొలచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
ఏం చేస్తాము?
బ్యాక్గ్రౌండ్లో మాటలు అయితే వస్తున్నాయండి, అందుకనేసి ఆపేసాను. పాట అంతా పెడదాం అనుకున్నాను, అదిగాక కరెక్ట్ అయిన పంతులు గారికి ఫోన్ కూడా వచ్చిందనమాట. ఇంకా ఆడపిల్లల చేత అయితే ఫైనల్గా హారతి ఇప్పిస్తున్నారండి. అంటే నేనైతే షూట్ చేయలేదు వీడియో, వాళ్ళు షూట్ చేసినవి షేర్ చేశారనమాట. వాళ్ళకి తెలియదు కదా క్లారిటీగాని. ఇంకా అలా ఇంకా ఆ ఎల్లో శారీ వచ్చేసి అమ్మ వాళ్ళ చెల్లి పిన్ని, ఆ పక్కన ఉన్నది సొంత చెల్లి అనమాట, మావయ్యకి చెల్లి. ఆ పాట పాడుతుంది కదండి, ఆ పాట పాడే మా అమ్మ లేకపోతే ఏ పెళ్ళి జరగదు ఆ ఊర్లో, ఏ పెళ్ళి, ఏ పేరంటం, ఏ సీమంతం జరగదనమాట. మీకు యారో మార్క్ పెట్టాను కదా, ఆ మా అమ్మ లేనిది ఆ ఊర్లో ఏది జరగదనమాట. ఇంకా మా అమ్మగారు ఉంటేనే ఏ ఫంక్షన్ అయినా చేస్తారు, అంత బాగా పాడతారండి. ఇంకా పాట మొత్తం ఉన్నట్టయితే చాలా బాగుండేది. పక్కన కొన్ని సౌండ్స్ అవి వస్తున్నాయి కాబట్టి మ్యూట్ చేయాల్సి వచ్చింది. ఇంకా ఇదైతే అమ్మమ్మ వాళ్ళండి. నెక్స్ట్ డే ఇంక మార్నింగ్ బయలుదేరాలి. ఇంకా మా ఇంటి ముందేనండి, ఇంకా ఇంటి ముందే అనమాట. ఇంకా వీటిని చూసి అంటే మన సిటీ లైఫ్కి వీళ్ళకి ఈ కల్చర్లు అనేది తెలియదు కదా. ఇంక ఈ గోట్లను చూసేపాటికి అమ్మ గోట్స్, అమ్మమ్మ గోట్స్ అని ఇంకా వాటి వెనకాల తిరుగుతున్నాడండి. అస్సలు వినట్లేదనమాట. తీసుకెళ్ళి అమ్మమ్మ, తీసుకెళ్ళి అమ్మమ్మ అనేసి. ఇంకా మనవాడు ఆర్డర్ వేసి నాకు అమ్మమ్మకి ఆగుతుందండి, అస్సలు ఆగదు. ఇంకా ముందైతే బాబుని వెళ్ళమన్నారు, కానీ నాకు భయం అనమాట ఒక్కడనే పంపించాలంటే, అందుకే నువ్వు వెళ్ళమ్మా అనేసి పంపించాను. వాడి గోట్లు కావాలంట. అయితే మా అమ్మగారు అంటున్నారు మీ చెల్లిని ఇచ్చేసి ఈ గొర్రెని తీసుకెళ్ళిపో అనేసి అంటే, అయితే ఇచ్చేస్తాను చెల్లిని, నాకు ఒక గోటు ఇచ్చే అని చెప్తున్నాడు. రియల్ వాయిసే పెడదాం అనుకున్నా అండి. పల్లెటూరు కదా, చుట్టువైపుల గుళ్ళేనండి అమ్మమ్మ ఊరైతే. చుట్టువైపుల గుళ్ళు అవుతుంటో మార్నింగే డివోషనల్ సాంగ్స్ అనమాట. ఇంక అందుకే మ్యూట్ చేయాల్సి వచ్చింది. ఇంకా గొర్రెలతోటి ఎంతసేపు ఆడాడండి. గోట్స్ అంటే గొర్రెలు అంటాం కదా అలాగా. ఇంకా అవి వాడు వెళ్ళంగానే పైకి లేచేనా రెస్పెక్ట్ ఇవ్వకండి, పడుకోండి పడుకోండి అంటున్నాడు. వాటి భయం వాటిది, ఎవరన్నా చూస్తే కొత్త వాళ్ళని అలా వెళ్ళిపోతాయి అంట. కానీ వీడేమో రెస్పెక్ట్ వద్దు నాకు వద్దు అని చెప్తున్నాడు అలాగా. ఇంకా ఇదైతే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఎన్నో మెమొరీస్ ఉన్నాయి. అమ్మమ్మ వాళ్ళు హౌస్ టూర్ కూడా చూపించేస్తాను ఇందులో, ఎందుకంటే అంత క్లారిటీ ఏం షూట్ చేయలేదండి. ఎందుకంటే నేను కొంచెం భయంగా ఉంటున్నాను. అంతకు ముందు రోజు పిన్నోళ్ళు అక్కోళ్ళు అందరూ ఉన్నారు, కానీ నాకు కొంచెం భయంతో నేను ఏం వీడియోలు షూట్ చేయలేదన్నమాట. అంటే ఇంకా అలవాటు అవ్వలేదు కదా, అలవాటు అయితే అన్నీ షూట్ చేసుకోవచ్చు. వాళ్ళని అప్పుడే యూట్యూబ్లోకి ఎందుకు తీసుకురావటం అని, అంటే ఇంకా రిలేషన్ వాళ్ళకి తెలియదు నేను చేస్తున్నానని, అందుకనేసి ఇంకా షూట్ చేయలేదన్నమాట. అక్కడ ఆల్రెడీ మీకు కనిపిస్తుంది చూడండి, అది కృష్ణుడి గుడి. నేను అసలు అంటే నాకు టైం లేదనమాట, అందుకనేసి ఏం షూట్ చేయలేకపోయాను. ఇది వచ్చేసి కనిపించేది అమ్మమ్మ పెద్దమ్మమ్మ వాళ్ళు, అమ్మమ్మది ఇది చిన్నమ్మ, అంటే అమ్మమ్మ చిన్న కోడలు అనమాట. ఇప్పుడు ఆ పెద్దమ్మమ్మ వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇంకా ఇక్కడైతే లోపలికి వచ్చేసాను. ఇది ఆల్రెడీ టిఫిన్ చేస్తుంది అనమాట. ఎందుకు వీడియోలు తీయలేదంటే ఎందుకేనండి, నైట్ అంతా వెళ్ళిన జర్నీ అంతా జ్వరం వచ్చేసింది, చెవులో నొప్పి ఉందన్నమాట. సగం దీనివల్ల మైండ్ పోయింది, వీడియోలు షూట్ చేద్దామన్న ఆలోచన కూడా లేదు. పిల్లలకు బాగోకపోతే అసలు మనకి బుర్రకి ఎక్కదు కదా. ఇంక ఈయనైతే మా తాతగారండి, ఉన్నట్టయితే ఎంత బాగుండేదో. రీసెంట్గానే చనిపోయారండి, మా నుంచి దూరం అయ్యారు. కానీ చనిపోయినాక తెలిసింది మా తాత విలువ ఏంటనేసి. మా తాత ఉన్నట్టయితే ఒక ప్లేస్ చూసి వచ్చాడంటే వినే వాళ్ళకి స్పష్టంగా ఇంక అక్కడ వెళ్ళి చూసి వచ్చినట్టే చెప్తాడండి. అంత క్లారిటీగా ఉంటారనమాట మనిషి. మిస్ అయిపోయామండి చాలా. మా ఫ్యామిలీలో అయితే అదొక బాధ అనమాట. రీసెంట్గానే చనిపోయారు, ఏమీ హెల్త్ ఇష్యూస్ లేకుండానే చనిపోయారండి. ఇంకా ఇదైతే అమ్మ పూజ రూమ్ అనమాట. ఎంత బాగా చేసేదండి. ఇంకా మూడు దేవుడి పటాలు ఇంకా ఎక్కువ పెట్టేది, అసలు ఎంత సింపుల్గా చేస్తుందో. ఇంకా మార్నింగ్ ముగ్గేసి పూజ చేసేసుకునేది, అంటే ఇంకా మేము ఉన్నాం కాబట్టి అది కూడా చేయలేదు. పూరింట్లో ఇందులోనే మా అమ్మమ్మకు ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసింది. ఒక పిన్నికైతే పిల్లలు లేరండి, అమ్మకి ఇద్దరు ఆడపిల్లలు, పిన్నికి ఇద్దరు పిల్లలు, అందరం ఈ ఇంట్లోనే పుట్టామన్నమాట. ఇంకా ఇంకా అలానే ఉంది ఇల్లు అయితే. ఎన్నో మెమరీస్ ఉన్నాయి సమ్మర్లో వచ్చినప్పుడు. ఇంక ఇక్కడైతే మళ్ళీ వెళ్ళటానికి రెడీ అవుతున్నాం. అమ్మ నీళ్ళు అయితే తోడేస్తుంది పిల్లలకి. ఇంకా కానీ అమ్మ మళ్ళీ వీడియోస్ కాదు అనేసి అని చెప్తుంది అనమాట. గబగబ షూట్ చేసుకుంటున్నాను నేనైతే. మళ్ళీ ఎప్పుడు వస్తానని. తాతయ్య చనిపోయినప్పుడు వెళ్ళానండి, మధ్యలో ఒకసారి వెళ్ళినట్టున్నాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను అనమాట. ఇంకా వన్స్ మ్యారేజ్ అయ్యిందంటే ఎటు వెళ్ళం కదా, అంతే ఆడపిల్ల జీవితం. ఇంకా మా వారు కూడా రాలేదండి, నేను పిల్లల్ని తీసుకొని అనుకోకుండా వచ్చేసాను అనమాట. మా వారికి అయితే సెలవులు ఇవ్వరు, ఇంకా అందుకే అనుకోకుండా పిల్లల్ని తీసుకొని అయితే వచ్చాను. ఇంకా కొన్ని కొన్ని ఫంక్షన్స్ అంటే తప్పవు కదా, అప్పటికప్పుడు అనుకొని వచ్చేసాను అనమాట. ఇంకా మా అమ్మమ్మకి అయితే ఇక్కడ చెప్తున్నాను, అమ్మ నువ్వు ముగ్గులు వేయచ్చు కదా, నేను వీడియో తీసుకునేదాన్నని, మళ్ళీ పిల్లలు తొక్కేస్తారని వేయలేదమ్మా అని చెప్తుంది. నాకైతే చాలా బాగా వేస్తుందండి ముగ్గులు. ఆ గ్యాస్కి కూడా పసుపు బొట్లు పెట్టింది చూడండి, అమ్మమ్మ అలవాట్లేనన్నమాట.
అదే ఇంకా ఇప్పుడు ఓపిక తగ్గిందండి కొంచెం ఈ మధ్యలో హెల్త్ ఇష్యూ వల్ల, లేకపోతే ఇంకా చాలా నీట్గా ఉంచేది. కొంచెం షుగరు హై అవ్వటం వల్ల హెల్త్ ఇష్యూ వచ్చింది. చిన్నప్పటి నుంచి చూసాం కదా, ఇంకా చేసిన కాడే చేస్తుంది అనమాట. అవే బుద్ధులు మాకు వచ్చినాయి. చూడండి ఇక్కడ కూడా ఎంత నీట్గా పేర్చుకుందో. కొంచెం వెంటిలేషన్ తక్కువ ఉంది, నాకు క్లారిటీ తీయలేకపోయాను. కొత్త బీరువా కొన్నా సరే చెక్క బీరువా మట్టికి వదలలేదనమాట. ఆమె అమ్మమ్మ అదే కాపురం పెట్టినప్పుడు కొనుక్కున్నదంట, అదే ఇచ్చిందో ఏదో అనేసి అన్నారు. ఆ బీరువా అలాగే ఉంది. అంటే డైలీ వేర్ బట్టలు పెట్టుకుందనమాట. అది తీసేయడానికి ఆమెకి మనసు రాక ఇంకో కొత్త బీరువా ఉన్నా సరే అది యూజ్ చేస్తుంది అనమాట ఇంకాను. ఇక్కడ చూడండి ఎంత చిన్న ఇల్లు అయినా కానీ మళ్ళీ ఏమంటామంటే మేము దీన్ని ఏదో అంటామండి, మొచ్చుబల్ల అంటాం అనమాట. ఇంకా ఇంకా పెద్దది ఉండేదండి ఇంతకు ముందు, తీసేశారు. ఇంకా క్లీన్ చేయడానికి అది అవ్వట్లేదు అనేసి. నిట్టాడంటారు, నిలువుగా ఉంది కదా కర్ర, అది నుంచోబెట్టి పూరీలు వేస్తారనమాట. ఎంత చల్లగా ఉందండి నైట్ పడుకుంటే ఏసీ కూడా చాలదనమాట. ఇంకా అక్కడ టిఫిన్ అండి అసలు ఎంత బాగుంటుందో, ఇంట్లో వేసుకున్నట్టే ఉంటుంది అనమాట. చిన్నప్పుడు అమ్మమ్మ 10 రూపాయలు ఇస్తే చాలు టిఫిన్ తెచ్చేసుకునేదాన్ని. ఇంకా ఆ టిఫిన్ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ కూర్చొని. ఎప్పుడో తిన్న మెమొరీస్ కదా అలా గుర్తుకొస్తూ ఉంటాయి అనమాట. ఇంక ఇక్కడైతే తర్వాత తినేసినాక ఫ్రెష్ అయిపోయి ఇంకా తాంబూలం తీసుకుందిరా అంటే అత్తయ్య వాళ్ళు ఇంక వెళ్తున్నాం అనమాట. ఇంక నిన్న లేట్ అయిపోయింది అనేసి ఇంక వెళ్ళేటప్పుడు తీసుకుంటాంలే అని వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే కొత్త ఇంటికి వచ్చేసాము. ఇంకా మీలో ఎంతమందికి తెలుసండి ఇవి చీతమ్మకాయలు అంటారు మా గుంటూరు సైడ్ వాళ్ళు అయితే. అంటే కొన్ని కొన్ని చోట్ల ఒక్కోలా అంటారు కదా, మేమైతే చీతమ్మకాయలు అంటాము. అబ్బో ఒకప్పుడు వాటి కోసం రక్తాలు చిందించేసేవాళ్ళు అండి. గడకర్రలు కవర్లు పట్టుకొని ఎండాకాలం వస్తే చాలు అందరి చేతుల్లో కర్రలు కవర్లు ఉండేవి అనమాట. కింద ఎవరన్నా బొంగేసి పొడి చేసేవాళ్ళం అనమాట, అలా ఉండేవి. ఇప్పుడు రోజుల్లో పిల్లలకి అవన్నీ తెలియలేండి. అది ఇంకా ఇక్కడైతే అత్తయ్య ఇంకా లోపలికి రమ్మంది. లోపలికి రావటానికి అయితే అప్పటికే లేట్ అయిపోతుందండి. 10కి బస్సు ఉందనేసి ఇంకా వెళ్ళిపోతామనేసి ఇంకా బయట నుంచి బయటే తీసుకున్నాం అనమాట. రమ్మన్నారు లోపలికి, ఇంకా ఎందుకులే అనేసి రాలేదు. అమ్మ కూడా ముందు రోజు రావటానికి అవ్వలేదు, నేను ఆ రోజే స్టార్ట్ అవుతున్నాను కదా అనేసి ఇంకా అమ్మ అయితే కూడా ముందు రోజు రాలేదు. నోము అప్పటికే వచ్చాము. చుట్టువైపులు చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఇప్పుడైతే అందరు డాబాలు వేసుకున్నారు కానీ మేము చిన్నపిల్లలు అప్పుడు అమ్మలు అచ్చం పల్లెటూరేనండి. ఇప్పటికీ అలాగే ఉంది, పల్లెటూరులానే ఉందన్నమాట. ఇంకా ఆడపిల్లకి బిందె పెడతారు కదా, ఇంకా ఆ బిందె పెడుతుంది అనమాట అమ్మకైతే.
ఇంకా అమ్మ తాంబూలం అయిపోయినాక నాకు కూడా పెట్టేసింది అనమాట. ఇంకా కూర్చోలేదులేండి ఎక్కువసేపు, నిన్న అంతా అయిపోయినా కూర్చున్నాం కదలే అనేసి ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా నా ఏం చీర పెట్టారు రేపు చూపిస్తానండి రేపటి వీడియోలో. ఇంకా అది ఇంక ఇక్కడైతే అమ్మని సాయం తీసుకున్నాను, ట్రైపాడ్ కూడా పట్టుకెళ్ళలేదు కొంచెం సిగ్గేసి. ఇంక ఇక్కడైతే చెప్తున్నాను అత్తయ్య నేను చిన్ని వేసుకొచ్చుకోలేదు అనేసి, ఎందుకంటే కాలర్ నెక్ కదా నేను చిన్ని వేసుకోను అనమాట. అది అత్తయ్యలు మా అమ్మగారండి అక్కడ ఉన్న వాళ్ళు, ఆ అమ్మమ్మకి చెప్తుంది అన్నవరం నుంచి వచ్చింది మా కోసం అనేసి. ఇవి చీతమ్మకాయలు కదా తెలుసు కదా మీకు. ఇంకా మామయ్య అయితే మా కోసం ముంజికాయలు తీసుకొచ్చారండి.
ఏమో అవి ఏంటయ్యమ్మా?
కజ్జికాయలు కాదే, ముంజికాయలు. ముంజికాయ కజ్జికాయ కాదు.
చూసారు కదా మా బాబుకి అవి ఏంటో కూడా తెలియట్లేదు అనమాట. అంటే అవి సీడ్స్ ముంజులైతే తిన్నాడు కానీ ఎప్పుడు ఆ కాయల్ని అయితే చూడలేదనమాట. అమ్మ మమ్మీ తాత కజ్జికాయలు తెచ్చాడమ్మా అని చెప్తున్నాడు. మేము ఎన్నాళ్ళకో వచ్చాను. మా మామయ్య మొహం చూడండి ఎంత సంతోషంగా ఉందో. ఇంకా గబగబా ఆ ఒక్క గెలే ఉందంట, వాళ్ళకు కూడా పెట్టకుండా గబగబా వచ్చామనేసి మాకైతే తీసుకొచ్చాడు. ఇంకా బస్సు లేట్ అయిపోతుందని కాయలతో తినకుండా బాక్సులకు అయితే తోడేస్తున్నాడు. ఇంకా అది మా మామయ్య మా కోసం తెచ్చాడు. నాకు అదొక మెమొరీ అండి. అసలు మాకు అంటే ఇంక తెలియని హ్యాపీనెస్ సొంతూరు వెళ్ళామంటే అలా సొంత మనుషులతోటి. మా వాడైతే అస్సలు ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నాడో. మా మామయ్యని ఇందులో పెట్టేంత అవకాశం నాకు ఎంత హ్యాపీగా ఉందో, నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా మామయ్య మొహంలోనే తెలిసిపోతుంది మీకు ఎంత సంతోషంగా ఉన్నా అనేసి. అంత దూరం నుంచి ఎప్పుడో వస్తాననేసి గబగబ తీసుకొచ్చారు. అది ఎంతైనా అంతే కదా, అసలు రిలేటివ్స్ సొంతూరు అనేదే ఉండిద్దండి. ఈ జాబులు ఏంటో దూరాన్ని ఉండటం ఏంటో కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అంతే అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. రిలేషన్స్ అందరూ చుట్టాలు అందరూ అక్కడ ఉంటే మేము ఒక్కళ్ళమే ఇక్కడ ఉంటామండి. 8 ఇయర్స్ నుంచి నాది ఇదే పొజిషను. ఏ ఫంక్షన్లకు అటెండ్ అవ్వను, ఏట్లకి వెళ్ళను. కుదిరితేనేమో నాకు కుదరదు, నేను ఒక్కదాన్నే వెళ్ళలేను అనమాట ఏం లేకుండా. ఇంక ఈసారి అలా కాదు అలవాటు చేసుకోవాలనేసి. ఇంకా ఇంతకుముందు వైజాగ్లో ఉండేవాళ్ళం అండి, ఇప్పుడైతే అన్నవరమే కాబట్టి కొంత జర్నీ తగ్గింది కాబట్టి ధైర్యం చేసి వెళ్ళాను అనమాట.
ఇంకా అది ఇక్కడ అన్నవరం నుంచి ప్రసాదం తీసుకెళ్ళంగానే అక్కడ వ్రతంలో పెట్టించామన్నమాట. ఇంకా అప్పుడు పంతులు గారు అన్నారు, పో నీ అదృష్టం ఇంక తిరిగే లేదు, సత్యనారాయణ స్వామి వచ్చాడు ప్రసాదం తీసుకొని అనేసి. ఇంకా అసలు ఇక అంతే కదా, కొన్ని కొన్ని సెంటిమెంట్లు అలా ఉంటాయి మనుషుల్లో అయితే. ఇంకా తింటానే ఉన్నాం అనమాట. ఓ పక్కనేం లేట్ అయిపోతుంది, బస్సు వెళ్ళిపోతే మళ్ళీ ఇక్కడ బస్సులు అవి కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉండవండి, పల్లెటూరు కదా, టైం టు టైం ఉంటాయి అన్నమాట బస్సులు. అందుకే భయం కొంచెం, మళ్ళీ అది వెళ్ళిపోతే ఇబ్బంది పడాలి పిల్లలతో అనేసి. ఇంకా అమ్మ అయితే నేను తింటానమ్మ చేతితోటి, అలా తింటే నాకు ఇంట్రెస్ట్ ఉండదని తింటుంది అనమాట. ఇంకా అది చెప్పాను కదా, మా అంటే ఈ ఓన్ వాయిస్ పెడితే చాలా బాగుండేదండి. అక్కడ జోకులు వేసుకుంటున్నారు వాళ్ళు, చిన్నప్పటి అన్నీ చెప్తున్నారు అనమాట. కానీ చుట్టూ టెంపుల్ డివోషనల్ సాంగ్స్ రావటంతో నేను మ్యూట్లో అయితే పెట్టేశాను. చిన్నప్పుడు ఇవన్నీ చెప్తున్నారు. ఇంకా ఎంత హ్యాపీగా ఉందనండి, ఎన్నో మెమరీస్ వేసుకొని వచ్చాను. రీసెంట్ టైంలో ఆర్మీ సోల్జర్ చనిపోయారు కదండి, పరిస మోహన్ వెంకటేష్ గారు.
నిజంగా తీరని లోటేనమాట. పాప కూడా ఉందంటండి, 3 మంత్స్ పాప. చాలా బాధ అనిపించింది నాకైతే చూడంగానే. అప్పుడు చాలా ఏడ్చాను కూడా. నేను ఆర్మీ అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తాను, ఆర్మీ సంబంధం అయితేనే చేసుకుంటానని కూడా అనుకున్నాను. కానీ కొన్ని సిచ్యువేషన్లు అలా అడ్డొచ్చినాయి అనమాట. నాకు చాలా ఇష్టం అండి మా బాబుని. ఇప్పుడు నిద్రపోయి లేపి అడిగినా కానీ చెప్తాడు, నాన్న నువ్వు పెద్ద అయినాక ఏమవుతావు అంటే ఆర్మీ అంటాడు, సోల్జర్ అంటాడు అనమాట. నాకు అంత ఇష్టం అనమాట. అంత ఇష్టంలో అంటే ఒక సోల్జర్ అంటే ఇలా అయితే నాకు ఎంత బాధ అనిపించిందని అనమాట. కానీ దేశం కోసం ఇది చేశారు కాబట్టి హ్యాట్స్ ఆఫే చెప్పుకోవాలన్నమాట. ఇంకా అది అలా అయితే రిటర్న్ అయిపోయాము ఎన్నో మెమరీస్ని మోసుకొని. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దండి. మరి ఉంటానండి ఇంతటితోటి, బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.